Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో cpget గురించి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. సో అదేంటంటే సీట్ల కేటాయింపు ఆలస్యం. సో చూసుకున్నట్టయితే రేపు మాపు వచ్చేసి సీట్ల కేటాయింపు ఉంది. సో నాలుగో తారీఖు నుండి. సో ఇంతలోనే ఈ వార్త రావడం అనేది కొంచెం కలవరపెట్టే విషయమే. సో అయితే ఈ సిపిగెట్ల కేటాయింపు అనేది ఆలస్యం కానుందని అయితే పేపర్లో వచ్చింది. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఒకసారి మనం ఈ రోజు పేపర్లో ఏమి ఇచ్చారో చూద్దాం. సో ఇందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా నేను చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా నాతో పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే telegram channel link ఇస్తాను, జాయిన్ అవ్వి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? సో ఇది చూసుకున్నట్టయితే ఈ రోజు నమస్తే తెలంగాణ పేపర్లో ఈ రోజు వార్త రావడం అయితే జరిగింది ఇది. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే cpget సీట్ల కేటాయింపు ఆలస్యం. ఓకే, సో దీన్ని క్వశ్చన్ మార్క్ కాదు, డైరెక్ట్ మనకి ఇది ఇచ్చారు. సో దాదాపు వాస్తవం అనేది చెప్పుకోవచ్చు అనమాట. సో క్వశ్చన్ మార్క్ ఇస్తే మనం దాన్ని అనుమానించాల్సింది ఉంటుంది. ఓకేనా? సో మనకి ఇక్కడ డైరెక్ట్ ఇచ్చారనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏమి ఇచ్చారంటే, సో ఇటు వర్షాలు అటు ఇంకా పూర్తిగాని పరీక్షలు అని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నాలుగున సీట్ల కేటాయింపు కానీ ఆలస్యం అయ్యే ఛాన్స్. ఒకవేళ సీట్ల కేటాయింపు రేపు జరిగినా దానికి సంబంధించి ప్రక్రియ అయితే లేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో రేపైతే ఒకవేళ జరిగితే సీట్ల కేటాయింపు జరగవచ్చు, దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ ఆఫ్లైన్ అవన్నీ జరుగుతాయి. ఓకే, దాని తర్వాత వచ్చేసి ప్రక్రియ కూడా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఎందుకు జరుగుతుంది అనేది కూడా వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పీజీ ఫస్ట్ ఇయర్ సీట్ల భర్తీకి నిర్వహించే common post graduate entrance test cpget సీట్ల కేటాయింపు ఆలస్యం కానుంది. ఇటు వర్షాలతో పాటు ఇంకా పీజీ ఫస్ట్ ఇయర్లోని విద్యార్థులకు సెమిస్టర్ పరీక్షలు పూర్తి కాకపోవడంతో ఫస్ట్ ఇయర్లో విద్యార్థులకు సీట్ల కేటాయించలేమని పరిస్థితి నెలకొంది. సో వీళ్ళు ఏమంటారంటే ఇంకా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి ఎగ్జామ్స్ జరగలేదు, ఇప్పుడే అప్పటిలోగానే మీరు ఎట్లా ఫస్ట్ ఇయర్స్ కేటాయింపు అనేది జరుగుతానైతే ఇక్కడ రావడం అయితే జరిగింది. సో ఇంకా ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్సే మనకి స్టార్ట్ కాలేదు, అది నైన్టీన్త్కి స్టార్ట్ అవుతాయి. సో అవి నైన్టీన్త్ టు థర్టీ వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్నట్టయితే మనం చెప్పుకోవచ్చు. అది ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ ప్రజెంట్ పీజీ ఫస్ట్ ఇయర్స్ వాళ్ళకి cpget మొదటి విడత కౌన్సిలింగ్ కొనసాగుతుంది. సో ఫస్ట్ ఇప్పుడు రిజల్ట్ అయితే ఉన్నాయో అది జరుగుతుంది. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే షెడ్యూల్ ప్రకారం నాలుగు సీట్ల కేటాయింపు జరగాల్సి ఉంది. అయితే ఇది అనుమానంగానే కనిపిస్తుంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఓ నాలుగైదు రోజులు ఆగి సీట్లను కేటాయించాలని అధికారులు భావిస్తున్నారు. సో ఎందుకు భావిస్తున్నారంటే సో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ ఇంకా స్టార్ట్ కాలేదు, ప్లస్ అట్లనే మీరు ఎట్లా ఫస్ట్ ఇయర్స్కి సీట్లు కేటాయిస్తారనే అంశం మీద ఇది చర్చ జరిగింది. సో వీళ్ళకి వచ్చేసి నైన్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నట్టయితే చెప్పుకోవచ్చు. నైన్టీన్త్ నుంచి థర్టీ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఈ ఎగ్జామ్స్ ఫస్ట్ అయితే ఒకవేళ సీట్ల కేటాయింపు జరిగినా, సర్టిఫికేట్ ఆఫ్లైన్ వెరిఫికేషన్ జరిగినా ఈ ప్రక్రియ ఏదైతే ప్రక్రియ ఉందో ప్రాసెస్ అనేది లేట్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇంకా మనకి చెప్పుకోవాలంటే ఉస్మానియా యూనివర్సిటీ ఓన్లీ ఇక్కడ మాత్రమే పీ పీజీ వాళ్ళకి ఎగ్జామ్స్ జరగలేదు. మనకి కేయూలో కానీ, టీయూలో కానీ, ఎస్సీలో కానీ, ఎంజీయూలో కానీ వీటన్నిటిలో పీజీకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి అయితే చెప్పుకోవచ్చు. ఖాళీ ఉస్మానియా వల్లనే ఈ ప్రక్రియ అంతా లేట్ అవుతుంది. ఓకేనా?
టూ సెవెంటీ ఎయిట్ పీజీ కాలేజీలో ఫార్టీ ఫోర్ థౌజండ్ పైగా సీట్ల కేటాయించగా ఈడబ్ల్యూఎస్ సీట్ల కేటాయింపు వీటిని సంఖ్య కలుపుకుంటే దాదాపు ఫిఫ్టీ థౌజండ్కి చేరుతుంది. ఇది సీట్ల కెపాసిటీ. ఈ ఏడాది సెవెంటీ త్రీ థౌజండ్ పీపుల్స్ వీటికి దరఖాస్తు చేసుకోగా students, so six so sixty one thousand మంది క్వాలిఫై అయినట్టయితే మనకి చెప్పుకోవచ్చు. సో అది కొంతకాలంగా పీజీ కోర్సులో సీట్లు నిండడం లేదు. ఏటా ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్లు మాత్రమే నిండుతున్నాయైతే చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ ఫిఫ్టీ కూడా కాదు, బిలో ఫిఫ్టీ కంటే తక్కువనే సీట్ల కెపాసిటీ ఫిల్ అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఈ ఏడాది క్లినికల్ న్యూట్రిషన్ అండ్ న్యూట్రిషన్ వంటి కోర్సుల్లో సీట్ల పెంచేందుకు పలు కాలేజీలు ముందుకొచ్చాయి. సో వాటికి సంబంధించి ఏవైతే కెపాసిటీ ఉన్నాయో వాటి పెంచుకునేందుకు ముందుకు వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ప్రధానంగా యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ సీట్లు. సో ఏ యూనివర్సిటీలో ఎన్ని సీట్లు ఉన్నాయనేది చూసుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ మనకి ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్ని ఉన్నాయో సో దానికి సంబంధించి సేమ్ కాకతీయ యూనివర్సిటీలో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నట్లయితే చెప్పుకోవచ్చు. ఇవి పీజీ ఫస్ట్ ఇయర్ సీట్లు అనమాట. సో కాకపోతే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఉస్మానియా అవి అన్నీ హైదరాబాద్లో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వరంగల్లో ఉంటాయి అనమాట. శాతవాహన అని, మహాత్మా గాంధీ కానీ, తెలంగాణ కానీ, పాలమూరు కానీ ఇక్కడ సీట్ల సంఖ్య అయితే ఇవ్వడం జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ ఈ రోజు వచ్చిన వార్తల్లో వందకి తొంభై ఐదు శాతం వాస్తవం ఉందని అయితే సత్యం. సో ఏది ఏం జరిగినా మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మీ సీటును ఎవరు ఆపలేరు. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఖచ్చితంగా సీటు రావాలని ఉంటే, ఖచ్చితంగా రాసిపెట్టుంటే ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. మీరు దాని గురించి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ అట్లనే అండ్ అట్లనే ఇంకా ఈలోపు ఏమన్నా సర్టిఫికేట్స్ కూడా మీకు అరేంజ్ చేసుకోవాలి, ఇంకా రాని సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి కూడా అరేంజ్ చేసుకోమని అయితే చెప్తున్నాను. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you.